Everyone, welcome back to my channel. This is Lavanya. So ఈ వీడియోలో నేనైతే వ్లాగ్ షూట్ చేస్తున్నాను. ఆఫీస్ నుంచి అయితే వచ్చేసాను. ఆఫీస్ నుంచి వచ్చి ఫస్ట్ అయితే నేను డిన్నర్ చేశాను. ఆ తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకొని ఇప్పుడు ఈ వ్లాగ్ స్టార్ట్ చేశాను. సో ఈ వ్లాగ్కి మెయిన్ రీజన్ ఏంటంటే రేపు ఉగాది. సో ఉగాది కదా అని చెప్పి వ్లాగ్ తీద్దాం. నేనైతే ఇలా రూమ్లో ఉంటే ఏం చేస్తాను, ఎలా చేస్తాను చూపిద్దామని చెప్పి వ్లాగ్ చేస్తున్నాను. ఇంటికి దూరంగా ఉంటాం కాబట్టి చాలా ఫెస్టివల్స్ అయితే మేము మిస్ అయిపోతాము, ఏం ఉండదు. అండ్ that ఇంట్లో ఉంటే అందరం ఉంటాము, కలిసి అన్నీ వండుకుంటాం, టెంపుల్స్కి వెళ్తాం, ఎంజాయ్మెంట్ వేరు. బట్ ఇక్కడ ఒక్కదాన్నే కాబట్టి ఏం ఉండదు. సో అందుకే ఈసారి ఒక్కదాన్నే ఉన్నా కూడా ఫెస్టివల్ చేసుకుందాం. దట్టు ఉగాది మనకి ఫస్ట్ ఫెస్టివల్, చాలా సెంటిమెంటల్ ఫెస్టివల్ కాబట్టి ఒక్కదాన్నే ఉంటే ఏముంది, ఉగాది పచ్చడి చేసుకుందాం అని అనుకుంటున్నా. ఉగాది పచ్చడి చేసుకొని ఏమైనా వండుకుందాం, లైక్ పులిహోర, సేమియా, లైక్ సంథింగ్ పరమాన్నమో ఏమో వండుకుందాం. ఎంత దూరంగా ఉన్నా మిస్ అవ్వద్దు, ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నాను. బట్ ఇప్పుడైతే వెళ్ళి ఫస్ట్ అన్నీ తీసుకొని రావాలి. నా దగ్గర ఉగాది పచ్చడికి రిలేటెడ్ అన్నీ ఏం లేవు. ఇప్పుడు వెళ్ళి కొని తీసుకొని వచ్చి అన్నీ ప్రిపేర్ చేసుకొని రేపు మార్నింగ్ లెగిసి అవి ప్రిపేర్ చేసి, బ్యాడ్ థింగ్ ఏంటంటే రేపు నాకు ఆఫీస్ ఉంది. అన్ని కంపెనీస్కి రేపు హాలిడే, బట్ మా కంపెనీకి మాత్రం వర్కింగ్ డే. ఇంకేం చేస్తాం, లీవ్ తీసుకుందాం అనుకున్నాం. బట్ ఎందుకులే, ఉగాదే కదా, పెద్ద ఏమి పూజలు అలాంటివి ఉండవు కాబట్టి శ్రీరామనవమికి లీవ్ తీసుకుందాం అనుకుంటున్నా. అప్పుడు మళ్ళీ ఇప్పుడు లీవ్ అంటే ఎందుకు అని చెప్పి ఇంకా రేపు లీవ్ తీసుకోవట్లే. శ్రీరామనవమికి టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నా. సో అందుకు లీవ్ అప్పటికి ఆగిపోయాను. రేపు ఇప్పుడు ఇవన్నీ తెచ్చుకొని రెడీ పెట్టుకొని రేపు ఇవన్నీ వండుకొని, పండగ కాబట్టి ఆఫీస్ ఉన్నా కూడా కొంచెం వండుకొని సెలబ్రేట్ చేసుకుందాం. ఒక్కదాన్నే ఉన్నా, ఇంట్లో వాళ్ళు ఎవరు ఇక్కడ లేకపోయినా నేను ఉన్నా కూడా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంట్లో ఉంటే చాలా బాగుంటుంది. లైక్ ఉగాది దట్టు చాలా బాగుంటుంది. మంచిగా అన్నీ వండుకుంటాం, అందరం ఫ్యామిలీ అందరం కలిసి టెంపుల్కి వెళ్తాం, చాలా ట్రెడిషనల్గా రెడీ అవుతాం. మంచి ఫెస్టివల్ ఇది, మిస్ అవుతున్నా. బట్ ఓకే, మిస్ అయినా నేను ఇక్కడ ఉండి సెలబ్రేట్ చేసుకుందామని సరే అనుకుంటున్నా. నేనే ఉగాది పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ టైం ఉగాది పచ్చడి చేయడం నేనే, ఎప్పుడు అమ్మ చేస్తే తినేదాన్ని, ఇప్పుడు ఫస్ట్ టైం ఉగాది పచ్చడి నేనే చేస్తున్నా. సో ఇలా ఉగాది పచ్చడి అంతా చేసుకొని సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నా. బట్ ఎలా చేస్తానో రేపు నాకు తెలియదు. బట్ అంతా చేసుకోవాలి. ఇంకా ఇవన్నీ చేసుకొని రేపు ఆఫీస్కి వెళ్ళాలి, అదో పెద్ద టాస్క్. సో ఇప్పుడైతే నేను ఫస్ట్ మార్కెట్కి వెళ్ళి ఏమేమి అవసరమో అవన్నీ తెచ్చుకుందాం అనుకుంటున్నా.
ఇంక నేనైతే బయటికి వెళ్ళాను. ఇంకా మెయిన్లీ వెళ్ళింది వేప పువ్వు అండ్ మామిడికాయ. మామిడికాయ అయితే దొరుకుతుంది, ఎందుకంటే నాకు నియర్ బై షాప్లోనే దొరుకుతుంది. ఈ వేప పువ్వు ఇక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుందో ఫస్ట్లీ నాకు తెలియదు. ఇంకా సరే రోడ్డు మీదకి వెళ్ళి చూద్దాము అని చెప్పి ఇంక చూస్తే అక్కడ ఒక షాప్ కనిపించింది, ఇంక తీసుకున్నాను.
అంత ఎక్కువ అంటే లైక్ ఇక్కడ బండిల్లా ఇచ్చారు, అంతే చాలా ఎక్కువ వేప పువ్వు ఇచ్చారు, అంత అవసరం లే. బట్ అంత ఉన్నా లేకపోయినా మనం అలా బండిల్లాగే తీసుకోవాలంటే ఇంక నేనైతే తీసుకున్నాను. సో నా ఒక్కదానికి కాబట్టి మ్యాంగోస్ అయితే ఎక్కువ తీసుకోలేదు, ఒకటే ఎక్కువ అని చెప్పి ఇంకా అదే తీసుకున్నా. ఇంకా ఆ తర్వాత అంతా నైట్ అంతా ప్రిపేర్ చేసుకుంటున్నా, ఎందుకంటే మార్నింగ్ నేను ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఇవన్నీ మార్నింగ్ చేసుకొని వండుకొని వెళ్ళడం అనేది అసలు అవ్వదు అని చెప్పి ఇంకా నైట్ మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇలాగ నెక్స్ట్ డే వండుకోవడానికి కావాల్సిన ఇలా వేప అంతా సపరేట్ చేసుకొని ఇవన్నీ పెట్టుకునేటప్పటికి నాకు నైట్ 12 అయిపోయింది. అంటే మొత్తం క్లీనింగ్ అంతా పెట్టుకున్నాను కాబట్టి లేట్ అయింది, లేకపోతే ఇంత లేట్ అవ్వకపోను.
ఇంకా మార్నింగే లెగిసి చేసుకుందామని చెప్పి ముందుగా నైటే ఇవన్నీ రెడీ పెట్టుకున్నాను, పువ్వు కూడా ఒలిచి పెట్టుకున్నాను. సో మార్నింగ్ లెగిసి చేసుకోవడమే. ఇంకా మార్నింగ్ ఇవన్నీ చేయాలంటే ఇంక నేను ఆఫీస్కి వెళ్ళినట్టే అని చెప్పి ఇప్పుడు నైటే అన్నీ ప్రిపేర్గా పెట్టుకున్నాను. ఈ ఆకులు ఏమంటాము వేపాకులు ఉన్నాయి కదా, అవి ఇంటికి కడదామని చెప్పి పురకాసు కూడా తీసుకున్నాను. బట్ ఇంటికి వచ్చి చూసాక ఈ గడప దగ్గర మేకులు లేవు. సో ఇప్పుడు ఇవి ఆకులను ఏం చేయాలో కూడా నాకు తెలియట్లేదు, ఏమో ఒకటి చెయ్యాలి. ఇప్పుడైతే రేపటికి ఏం డ్రెస్ వేసుకోవాలా అని ఆలోచిస్తున్నాను. శారీ కట్టుకోవాలా, హాఫ్ శారీ కట్టుకోవాలా, లేదా ఎందుకు ఆఫీస్కి కదా చుడిదార్ వెయ్యాలా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నా. ఏం వేస్తానో నాకు తెలీదు, అప్పుడు మైండ్ సెట్ బట్టి చూద్దాం. కానీ ఇప్పుడైతే ప్రెజెంట్ అవుట్ఫిట్ రెడీ పెట్టుకుంటా బయట. ఉగాది కోసమని కొన్ని అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ వీడియోస్ చేశాను. ఉగాది కోసమే అని చెప్పి కొన్ని హాఫ్ శారీస్ ప్రిపేర్ చేసుకున్నా. శారీ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. బట్ లాస్ట్కి నేను ఇప్పుడు వేసుకోవాలి అనుకున్న ఫిక్స్ అయిన డ్రెస్ వేరు, లైక్ <laughs> ఏమేమో అనుకున్నాను. బట్ కొన్ని వచ్చి లైక్ ఆల్రెడీ వేసా కదా అనిపిస్తుంది. కొన్ని వచ్చి సనుత నాకు ఓనీస్ పంపించలేదు, సో అందువల్ల సనుత వల్ల కొత్త బట్టలు వేసుకోవట్లే. బట్ ఇదైతే నేను రీసెంట్గా స్క్రాచ్ లింక్ చేసింది. సో ఇదైతే బాగుంటుంది ఉగాదికి ట్రెడిషనల్గా అని చెప్పి మెయిన్ రీజన్ ఇది వేసుకున్నా. ఇప్పుడు అవుట్ఫిట్ చూపిస్తాను మీకు. సో ఇది నేను రేపటికి ఎంచుకున్న హాఫ్ శారీ. కొంచెం గ్రీన్ అండ్ బ్లూ ట్రెడిషనల్గా ఉంటుంది కదా, మిగతావి అంత ట్రెడిషనల్ నాకు ఉగాది కాబట్టి కంప్లీట్ ట్రెడిషనల్గా రెడీ అవ్వాలనిపిస్తుంది. సో అందుకే ఈ అవుట్ఫిట్ పెట్టుకున్నా. సో రేపు రెడీ అయ్యి నేను ఎలా రెడీ అయ్యి అని చూపిస్తా. ఇప్పుడు దీనికైతే మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఇవన్నీ తీసుకుంటా. అన్నీ ఆల్మోస్ట్ రెడీ పెట్టుకున్నా. ఇంకా నాకు ఓపిక కూడా అయిపోయింది, నిద్ర వచ్చేస్తుంది, పడుకోవడమే. ఇంకా మార్నింగ్ బే లెగాలి కాబట్టి ఇప్పుడు డెఫినెట్గా పడుకోవాలి. మార్నింగ్ లెగిసి ఇవన్నీ మిగతా అంతా చూపిస్తా.
ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ ఉగాది రోజు మాట. సో సరే ఇంకా పాల ప్యాకెట్ కోసమని వెళ్తున్నా. వెళ్తున్న దారిలో అంతా ఇలా ముగ్గులతో మా ఏరియాలో ఇదొక బాగుంటుంది. ఏదైనా పండగ వస్తే ప్రతి ఒక్కరు అలాగా కలర్ ముగ్గులు వేసుకుంటారు. నాకు బాగా నచ్చుతుంది. లైక్ ఇంట్లో మన ఊర్లో వైబ్ వస్తుంది అన్నమాట. ఇంకా ఆ తర్వాత అయితే అవుట్ఫిట్ ఇది. అసలు నేను ఉగాదికి ఏమేమో లంగా ఓణీలు తీసుకున్నాను వేసుకోవాలని, బట్ ఫైనల్గా అయితే ఇది వేసుకున్నా. ఇది కొంచెం ట్రెడిషనల్గా ఉంటుందని అప్పటికప్పుడు డిసైడ్ అయ్యమాట. లేకపోతే నేను పండగ కోసం అని తీసుకున్న లంగా ఓణీలు అయితే వేరు. బట్ ఇదైతే నాకేమో వేయాలనిపించింది, అప్పటికప్పుడు ఇంక మూడ్ మార్చుకొని వేసుకున్నా. బట్ ఇదైతే చాలా బాగుంది, అంటే పండగ వైబ్ అయితే వచ్చిందన్నమాట. ఈ అవుట్ఫిట్ అయితే నేను ఇది అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేసుకున్నాను. శారీని ఇలా హాఫ్ శారీ కింద కుట్టించుకున్నాను. ఇది ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, ఒకవేళ ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే చెక్ చేయాలనుకుంటే అది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తే చెక్ చేయండి. ఇంకా ఆ తర్వాత అయితే వండడం స్టార్ట్ చేశాను. నేను చాలా ఎక్కువ వంటలే పెట్టేసుకున్నాను, తర్వాత అర్థమైంది. ఓ పక్క పరమాన్నం అయితే వండుతున్నాను. పరమాన్నం అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా ఆఫీస్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చింది. కానీ అంతా బాగుంది, కానీ వండుకోవడం అంతనా పండగప్పుడు లీవ్ ఉంటే బాగున్ను అని ఇంకో పక్క అనిపించింది. అంటే ఇంత చేసుకున్నాం కదా హాలిడే అయితే చక్కగా. ఇంకా అసలు చెప్పాలంటే నేను నా ఫ్రెండ్ కలిసి ఉగాది చేసుకుందాం అనుకున్నాము. బట్ నేను లీవ్ తీసుకోలేదు కాబట్టి తను ఇక్కడికి రాలేదు. నేను లీవ్ తీసుకొని ఉంటుంటే తను వచ్చును, ఇద్దరం కలిసి వండుకుందాము, ఇద్దరం కలిసి గుడికి వెళ్దామని అనుకున్నాము. బట్ నేను లీవ్ తీసుకోలేదు, శ్రీరామనవమికి తీసుకుందామని చెప్పి. సో తను రాలేదు, లేకపోతే తను నేను కలిసి ఉగాది చేసుకుందాం అనుకున్నాను. సరేలే ఉగాది కాకపోయినా శ్రీరామనవమికి ఇంకా ఇద్దరం కలిసి గుడికి వెళ్దామని చెప్పి ఇంక నేనైతే లీవ్ తీసుకోలేదు. అండ్ నాకు ఉండేది నార్మల్ పొయ్యి కాదు కదా, ఎలక్ట్రికల్ స్టవ్. సో ఒకటి అయ్యాక ఇంకోటి స్టార్ట్ చేయాలి, అన్నీ ఒకేసారి వండలేము. సో ఇవన్నీ వండుతానా లేదా అనుకున్నాను, అనవసరంగా పెట్టుకున్నాను, అసలు టేస్ట్ ఎలా వస్తుందో అని ఇంకొక డౌట్. బట్ సరేలే అనుకున్నాను కాబట్టి చేయాలని చెప్పి ఇంకా అంత స్టార్ట్ చేశాను. ఒకటి తర్వాత ఒకటి, అంటే టైంకి చేశాను, టైం సరిపోదు అనుకున్నాను, లేట్ అయిపోతాను ఆఫీస్కి అనుకున్నా. బట్ ఎప్పుడు వెళ్ళే టైంకి అయితేనే పనులన్నీ అయిపోయాయి ఆ టైంకే. ఇంక నేనైతే ఒకటి తర్వాత ఒకటి ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో అయితే మా సనుతో ఆల్రెడీ ఇంట్లో ఉన్నప్పుడైతే నేను సనుతో కలిసి చేసుకునే వాళ్ళమే. ఏమైనా అమ్మకి హెల్ప్ చేయాల్సి ఉంటే చేసేసి ఆ తర్వాత ఇంక మా ఇద్దరు ప్రపంచం వేరు. సో వీడియోస్ తీసుకోవడము, ఫొటోస్ తీసుకోవడం, మేమిద్దరం కొట్టుకోవడం, అలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం పండగ అంటే. సనుతో ఉండుంటే ఇంకా బాగుండు అనిపించింది. అసలు చెప్పాలంటే ఈసారి ఉగాది నేను చాలా బాగా చేసుకున్నాను, ఇవన్నీ వండుకొని ఆఫీస్లోని అంతా బాగా ఫన్ అంతా మంచిగా అయింది. సనుతో ఉంటుంటే ఇలాంటివి అన్నీ ఇద్దరం కలిసి చేస్తాం, ఇలా చేద్దాం అలా చేద్దాం, ఆ ప్లాన్ వేసుకొని ఆ ప్లాన్ ప్రకారం వెళ్తాం. సో అదొక ఫన్ కదా సిస్టర్తో అలా చేసుకోవడము. ఈసారి ఇక్కడ నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను అంతే. బట్ ఈసారి ఉగాది అయితే నాకు నచ్చింది, అట్లీస్ట్ నేను కూడా సెలబ్రేట్ చేసుకున్నాను ఒక ఫీల్ వచ్చింది.
మీ అందరినీ విష్ చేసాను లేదు నాకైతే ఐడియా లేదు, బట్ ఇప్పుడైతే విష్ చేద్దాం అనుకున్నా. అందరికీ హ్యాపీ ఉగాది. ఇది ఏ ఇయరో నాకు తెలుగులోని ఏమంటారు అది నాకు తెలీదు, చెక్ చేయాలి. బట్ ఇప్పుడు అంత టైం లేదు, నేను పక్క కుక్ చేసుకోవడము, అసలు ఈరోజు హాలిడే అయ్యి ఉంటే చాలా బాగుండు అని ఇప్పుడు అనిపిస్తుంది. లీవ్ కూడా తీసుకోవాల్సింది, మిస్టేక్ చేశానని. బట్ బాగా అయితే అయ్యింది, టైంకి ఫుడ్ అంతా ప్రిపేర్ అయిపోయింది.
పులిహోర చేసుకున్నాను, పరమాన్నం చేసుకున్నాను, ఉగాది పచ్చడి చేసుకున్నాను. అసలు ఉగాది పచ్చడి టేస్ట్ ఎలా ఉంటుంది ఇప్పుడు టేస్ట్ చూడాలి. ఫస్ట్ టైం కలిసి చేస్తున్నాను, బాగా వచ్చిందో లేదో తెలియదు. ఇంక సరే అని చెప్పి అనుకున్న దాని మీద కొంచెం చేద్దాం అనుకున్నా, ఎక్కువే చేసా. ఇప్పుడైతే మా ఓనర్కి వెళ్ళి ఇద్దాం అనుకుంటున్నా. మా ఓనర్కి ఇంకా మా ఆఫీస్లో వాళ్ళు కూడా అందరూ పీజీలో ఉంటారు కదా, ఇలా ఉగాది పచ్చడి ఇవన్నీ మిస్ అవుతారు కాబట్టి ఆఫీస్ వాళ్ళకి కూడా పట్టుకెళ్దామని నేను అనుకుంటున్నాను. సో వాళ్ళకి కూడా ఉంటుంది కదా, ఒకప్పుడు నేను పీజీలో ఉన్నప్పుడు అరే ఇంట్లో ఉన్నప్పుడు బాగున్నాయి, ఇలా ఉగాది పచ్చడి ఉంటుంది, పండగ అంతా ఉంటుంది అని మిస్ అయ్యేదాన్ని కదా. సో అందుకు ఈరోజు పట్టుకెళ్దాం అనుకున్నా. అండ్ నేనైతే ఆఫీస్కి ఇలా వెళ్ళాలనుకోలేదు, డ్రెస్ మార్చేసి ఒక ఏమైనా చుడిదార్ వేసుకుందాం అనుకున్నాను. బట్ ఇప్పుడు అంత టైం లేదు, నేను మీటింగ్ స్టార్ట్ అయ్యేలోపు అక్కడ ఉండాలి. సో ఇంకా నేను ఇదే డ్రెస్తో ఈరోజు వెళ్ళిపోదాం అనుకున్నా. ఏముంది, మన పండగ మన ట్రెడిషన్, మనం తెలుగు వాళ్ళం ఇలానే ఉంటాం కాబట్టి చూపించుకుందాం, మన పండగ కాబట్టి మనం మన పద్ధతులు అని చెప్పి ఇంకా ఇలాగే వెళ్ళిపోతున్నా ఆఫీస్కి. అండ్ ఇంకా అయితే ఇప్పుడు నేను ఫస్ట్ ఇవన్నీ ప్యాక్ చేయాలి, నా ఆఫీస్కి క్యారేజ్ లంచ్ అంతా సపరేట్గా ప్యాక్ చేసుకొని చేయాలి. దానికంటే ముందు ఫస్ట్ నేను టేస్ట్ చేయలేదు ఎలాగా వచ్చింది అన్నది. సో మనం ఉగాది రోజు ఫస్ట్ తినేది ఉగాది పచ్చడే కదా, అది ఇది ఫస్ట్ టైం నేను చేసిన ఉగాది పచ్చడి. మా అమ్మలాగే వచ్చింది, పర్లే నేను బాగానే వంటలు నేర్చుకున్నా. అయితే మా అమ్మ చాలా బాగా చేస్తుంది. మేము ఉగాది రోజు అయిపోయినా కూడా నేను మా చెల్లి నెక్స్ట్ డేస్ కూడా చేయించుకొని తింటాము. సేమ్ మా అమ్మ చేసినట్టు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే, పాడైపోద్ది తినలేము అన్నట్టు వస్తుంది అనుకున్నాను. బట్ బాగానే వచ్చింది పచ్చడి అయితే మాత్రం. అండ్ నేను అసలు కంప్లీట్గా చూపిద్దాం అనుకున్నాను, కానీ ఒక పక్క వంట వండుకోవడము, నాకు టైం అయిపోతుంది ఆఫీస్కి, అదో టెన్షను. ఇప్పుడైతే నేను ప్యాక్ చేసుకుంటా ఆఫీస్కి, నేను ఏమేమి వండానో చూపిస్తాను రండి. కొంచెం పులిహోర చేసుకున్నా లంచ్కి. అసలు ఎక్కువ వండుదాం అనుకున్నాను, బట్ ఏమో రైస్ తక్కువ వండాను. ఎందుకంత తక్కువ వండాను ఐడియా లేదు, అంటే నా ఒక్కదానికే కదా అని తక్కువ వండుకున్నా. ఇది వచ్చి లంచ్కి పులిహోర చేసుకున్నాను. అండ్ స్వీట్ ఏమేమి చేసుకుందామని చెప్పి పరవన్నం చేసుకున్నాను. ఎక్కువ వండినా నాకు వేస్ట్ అయిపోతాయి కదా, ఒక్కదాన్నే ఉంటాయి. ఇంకా ఇదైతే ఉగాది పచ్చడి, ఇది ఆఫీస్ పట్టుకెళ్దాం అనుకున్నా. ఇది వచ్చి నాకు. సో హాలిడే అయితే ఇంకా బాగుంది, ఇంకా బాగా ఏమైనా టెంపుల్కి వెళ్ళి వెళ్దును. బట్ ఇప్పుడు టెంపుల్కి వెళ్ళే అంత టైం ఏమీ లేదు. సో ఇంక నేనైతే ఇప్పుడు ఫస్ట్లీ అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, లేదంటే నా మేనేజర్ నన్ను చంపేస్తాడు అక్కడ.
ఇంకా నేనైతే వండినవన్నీ క్యారేజ్ కట్టుకుంటున్నాను. నాకు ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు ఏం చేయలేదు, టైం లేదు కాబట్టి. ఇంక ఇవన్నీ వండుకోవడం ఇప్పుడు అంతా. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్తే ఆఫీస్ లేట్ అయిపోతాను. సో అందుకే బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మొత్తం అంతా ప్యాక్ చేసుకుంటున్నాను. ఏమేమైతే వండుకున్నా అన్నీ పట్టుకుంటున్నాను. ఎందుకంటే మ్యాక్సిమం ఆఫ్ the time నేను ఆఫీస్లోనే ఉంటాను. మళ్ళీ నాకు తెలిసి ఈవినింగ్ ఎట్ నైట్ కూడా అయిపోవచ్చు, చెప్పలేము వర్క్ బట్టి. సో అందుకే అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత నాకు పచ్చడి అంటే చాలా ఇష్టము.
సో ఉగాది పచ్చడైనా తినేసి వెళ్దాము, తర్వాత ఆఫీస్కి వెళ్ళి అక్కడ బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకున్నా. బట్ ఉగాది పచ్చడి చాలా బాగా వచ్చింది, నాకు చెప్పాక చాలా ఇష్టమని ఇదైతే నేను చాలా బాగా ఎంజాయ్ చేసుకొని తిన్నాను. అండ్ తర్వాత నాకు తిన్న తర్వాత అనిపించింది ఉగాది పచ్చడిలో నేను కొన్ని ఐటమ్స్ యాడ్ చేయలేదు. మా మమ్మీ అయితే బనానా యాడ్ చేస్తుంది, ఇంకా వేపిన పప్పు యాడ్ చేస్తుంది, కోకోనట్ కూడా యాడ్ చేస్తుంది. సమ్టైమ్స్ కోకోనట్ మ్యాండేటరీ కాదు, ఉంటే యాడ్ చేస్తాం, లేంటే లేదు. ఈ ఉగాది పచ్చడి తినేటప్పుడు నాకు అప్పుడు అనిపించింది అనమాట, మా మమ్మీ ఇవి కూడా యాడ్ చేస్తుంది కదా, అవి ఉంటే ఇంకా టేస్ట్ బాగున్ను అని అనిపించింది. ఇప్పటికీ బాగానే ఉంది, బట్ స్టిల్ ఇంకా టేస్ట్ మంచిగా ఉన్ను అవి యాడ్ చేస్తే. ఇంక నేనైతే ఆఫీస్కి ఇదే అవుట్ఫిట్తో వెళ్ళిపోదాం అనుకుంటున్నా. యాక్చువల్లీ అసలు ఈ అవుట్ఫిట్తో వెళ్ళాలనుకోలేదు, జస్ట్ ఆఫీస్కి వెళ్ళే ముందు ఏదైనా చుడిదార్ వేసుకొని వెళ్ళిపోదాము, డ్రెస్ చేంజ్ చేద్దాం అనుకున్నా. బట్ ఇప్పుడు నాకు డ్రెస్ చేంజ్ చేసేంత టైం లేదు, నేను ఇంకా వెంటనే ఆఫీస్కి వెళ్ళాలి. బట్ ఈ ఇయర్ రింగ్స్ పెద్దవైపోతే ఆఫీస్కి మరీ గ్రాండ్గా ఉంటుంది అని చెప్పి నా దగ్గర ఉన్న ఇయర్ రింగ్స్ జ్యువెలరీ ట్రై చేస్తున్నాను, సింపుల్గా వెళ్దామని చెప్పి. బట్ జ్యువెలరీ అయితే నాకు ఆహారమే వేసుకోవాలనిపించింది, ఇంకేం చేంజ్ చేయాలనిపించలే. బట్ ఇయర్ రింగ్స్ అయితే ఏది పెట్టుకోను అని కన్ఫ్యూజన్లో ఉన్నాను. నాకైతే లాస్ట్కి చిన్న బొట్టు చోరీలే సింపుల్గా క్యూట్గా ఉన్నాయి అనిపించి ఇంకా అదే పెట్టుకున్నాను. ఆఫీస్కే కదా మరి పెద్దవి ఎందుకు, ఇప్పుడు ఒకవేళ టెంపుల్ కన్నా నేను వెళ్ళిపోదును అలాగే, బట్ ఆఫీస్ కదా ఎందుకని చెప్పి ఇంక ఈ చిన్న బొట్టులతో వెళ్తున్నాను. బట్ ఏ ఆఫీస్కి హాఫ్ శారీ అసలు వెళ్ళాలని అనుకోలేదు, బట్ అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తున్నాను. ఇంకా ఆ పెద్ద చోళీల కంటే ఈ చిన్న చోళీలు ఇంకా క్యూట్గా అనిపించాయి నాకు. అవి పెద్దవి ఏంటంటే పండగ వైపు వచ్చి, ఇదేంటంటే సింపుల్గా ఉంది బట్ క్యూట్గా అనిపించాయి. ఇంక నేనైతే ఆఫీస్కి నా ఆఫీస్ బ్యాగ్తో ఇంక ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న అన్నిటికి సపరేట్గా లంచ్ బ్యాగ్ పెట్టుకుంటున్నాను. ఇంకా ఆఫీస్కి వెళ్ళి నేనైతే ఇంటికి వచ్చేసాను. ఈరోజు ఉగాది కదా, సో మా మేనేజర్ అయితే ఇలా ఇదేమో సంథింగ్ మిల్క్ షేక్ రిలేటెడ్ అలాంటిది ఒకటి, ఇంకా సమోసా పఫ్ ఇలాంటివన్నీ చాలా పెట్టారు. నేను అక్కడ సమోసా పఫ్ అవన్నీ తెచ్చి ఇంటికి తెచ్చుకున్నాను, ఇంటికి వెళ్ళి తాగుదామని. బట్ ఇదేంటి అన్నది నాకు ఫ్లేవర్ ఎగ్జాక్ట్గా తెలియదు. తాగితే అది చూస్తే చాలా డిఫరెంట్గా ఉంది, మిల్క్ షేక్లా ఉంది కానీ కొంచెం అల్లం ఫ్లేవర్ ఘాటు తెలుస్తుంది, గొంతు మండుతుంది. ఇది ఏం ఫ్లేవర్ ఏంటి అనేది కూడా తెలియదు. ట్రై చేసా, నాకు అసలు టేస్ట్ ఏం నచ్చలేదు. ఏంటి ఇంత డిఫరెంట్గా ఉందని నేనే షాక్ అయ్యాను. కొంతవరకు తాగాను, ఇంక మిగతాది వద్దురా బాబు అని చెప్పి వదిలేసా. ఈ వ్లాగ్ అయితే ఇంతే. సో ఇది ఓన్లీ లైక్ ఉగాది నేను రూమ్ వరకే చూపించా, ఆఫీస్ ఏం చూపిలే. సో నెక్స్ట్ వ్లాగ్లో ఏమైనా ఆఫీస్ చూపించడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే చాలామంది ఆఫీస్ చూపియండి, ఆఫీస్ వ్లాగ్స్ చేయండి అంటున్నారు. బట్ నాకు ఇష్టం లేదు ఆఫీస్ వ్లాగ్స్ చేయడం, అందుకే ఇప్పుడు వచ్చి నేను ఎప్పుడు చూపిలే. బట్ ఇంకా ఇంకా వ్లాగ్స్, ఆఫీస్ వ్లాగ్స్ అని కాదు కానీ ఇంకేమైనా డిఫరెంట్ వ్లాగ్స్తో వస్తాను. సో ఈ వ్లాగ్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. Bye bye.